మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు నిరసనగా మరియు నిర్మాణములో ఉన్న నర్సీపట్నం మెడికల్ కాలేజీ పరిశీలనకు వచ్చిన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కి విశాఖ ఎయిర్పోర్ట్లో బైక్ ర్యాలీతో భారీగా స్వాగతం పలికిన 59వ వార్డు ప్రజలు, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీమళ్ల విజయప్రసాద్ తరపున 59వ వార్డ్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఈ రోజు నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శనకు విశాఖ విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు మల్ల విజయప్రసాద్ ఆదేశాల మేరకు ఎయిర్పోర్ట్ వద్ద, బుచ్చిరాజు పాలెం, పైడితల్లి అమ్మవారి temple, Big C, Baji junction, Thotapolamamba temple, Simhachalam arch, RRV పురం వద్ద జగన్ మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన వార్డు అధ్యక్షులకు, కార్పొరేటర్లకు, నియోజకవర్గ విభాగాల అధ్యక్షులకు, రాష్ట్ర, జిల్లా వివిధ విభాగాల్లో సభ్యులకు, మహిళలకు, యూత్, వార్డు అనుబంధ విభాగాల అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులు పాల్గొన్నందుకు ఈ రోజు నర్సీపట్నంలో జగనన్నతో పార్టీ శ్రేణులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిన మళ్ల విజయప్రసాద్, మాజీ శాసనసభ్యులు.
CM, CM. ఎక్కడ వెళ్ళిపోతాం మళ్ళీ.
1,67,000 కోట్లు అప్పు చేసినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన 5 సంవత్సరాల్లో 2,60,000 కోట్లు అప్పు చేస్తే ఈ 15 నెలల్లో కూటమి ప్రభుత్వం 1,60,000 కోట్లు అప్పు చేసింది. ఎవడ గొప్పోడు, ఎవడు అభివృద్ధి చేసినట్టు ఏంటో జనాలు గమనించుకోవాలి.
దమ్ముంటే రమ్మంటారా షెకావత్?
చూడాలి కదా.
మరి నేను హోమ్ మినిస్టర్ గారు కూడా మాట్లాడుతూ కూడా వచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బీపీ టాబ్లెట్లు వేసుకురావాలి, ఇక్కడ చూసి షాక్ అయి అవక్ అయిపోతాడు అని చెప్పాను.
బీపీ టాబ్లెట్లు జగన్మోహన్ రెడ్డి వేసుకోవాల్సిన అవసరం అసలు 1% కూడా లేదు. వేసుకోవాల్సిందే అయ్యన్న పాత్రుడు గారు, హోమ్ మినిస్టర్ గారు, అనిత గారు వేసుకొని రావాలి ఇక్కడికి.
అది కూడా ఒకరొకరు అనిత.
దమ్ముంటే ఇక్కడికి రమ్మనండి.
రమ్మని జనాలు చూసి
ఈ రోజు స్వచ్ఛందంగా అంత జనం వచ్చారంటే ఇక్కడ మెడికల్ కాలేజీ ఉందా లేదా చూడండి అన్నాడు.
ఈ సముద్రం చూస్తే భయపడతారు.
11 గంటలకు మొదలెట్టారు అక్కడ ఎయిర్పోర్ట్ లో, ఇప్పుడు వరకు రాలేదు.
సార్ చూస్తున్నారుగా, అసలు ఎన్ని ఆంక్షలు పెట్టుకున్నా కాడ ఉన్నప్పుడు కూడా ఇంత జనం రావడానికి ప్రధాన కారణం ఉంది. అసలు జగన్ అసలు
జననాయకుడు.
ప్రధాన కారణం ఏంటంటే ఈ రోజు కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత వల్ల ఈ రోజు జనం స్వచ్ఛందంగా వర్షం కాదు, ఎండ కాదు, మబ్బులు కాదు ఇక్కడికి రావడం జరిగింది.
అసలు జగన్ అభివృద్ధి చేయలేదు, ఈ రాష్ట్రాన్ని అరాచకం సృష్టించాడు అంటున్నారు.
జగన్ అన్న గారు అభివృద్ధి చెయ్యకపోతే ఈ రోజు ఈ మెడికల్ కాలేజీ ఇన్ని ఫ్లోర్లు ఎందుకుంది?
కూటమి ప్రభుత్వం కట్టించింది ఇవన్నీ. ఇవన్నీ కూటమి ప్రభుత్వం కాదు కదా కట్టించింది,
ఈ రోజు పవన్ కళ్యాణ్ కానీ,
వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి కట్టించాడు కాబట్టి ఉన్నాయి.
ఈ రోజు పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ మూడు పార్టీలు కూటమిగా వచ్చి జగన్మోహన్ రెడ్డి ఓడించే దమ్ము ఉంటే 171 సీట్లు సింగిల్ మ్యాన్ రప్పించమన్నాడు.
ఈ పొద్దు బీజేపీ కూడా వెళ్తుంది.
ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా సింహంగా వస్తాడు. 151 not out. ఆ రికార్డు కొట్టాక ఈ లంచుకోలు మాట్లాడమని చెప్పాలి.
రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు.